నమస్తే, welcome to RVMC. మనం ఇప్పటిదాకా కోనసీమ, కాకినాడ జిల్లాల్లో TV9 Ravi Prakash గారు చేసినటువంటి స్టడీ అనే కార్యక్రమంలో ఆ సీట్ల అనాలిసిస్లో ఉన్నటువంటి ఆయనకి అందినటువంటి రాంగ్ ఫీడింగ్, ఆయనకి ఇక్కడి నుంచి అందినటువంటి కొన్ని తప్పుడు సమాచారం ఏదైతే ఉందో దాని మీద మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మరి ఇందులో భాగంగా కాకినాడ జిల్లా మనం కంప్లీట్ చేసాం, కోనసీమ జిల్లా కూడా కంప్లీట్ చేసాం. మరి ఇప్పుడు రాజమండ్రి జిల్లాకు వస్తే ఆయన రాజమండ్రి జిల్లాలో మరి రాజమండ్రి రూరల్ బుచ్చయ్య చౌదరికి క్లీన్ చిట్ ఇచ్చాడు. అతను బుచ్చయ్య చౌదరికి విద్యా అవకాశాలు ఉన్నట్టుగా ఆయన చెప్పారు. ఓకే, అక్కడ మరి వైఎస్ఆర్సీపీ నుంచి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ ఎవరైతే సిట్టింగ్ మంత్రి ఉన్నారో ఈయన రామచంద్రపురం నుంచి అక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి రాజమండ్రి రూరల్లో ఆయన పోటీ చేస్తూ ఉన్నారు. ఆయన మీద మరి బుచ్చయ్య చౌదరి అక్కడ సిట్టింగ్ శాసనసభ్యుడు అతను పోటీలో ఉన్నారు. పోటీ రసవత్తరంగా ఉన్నా కానీ విన్ ఛాన్స్ మాత్రం బుచ్చయ్య చౌదరిదే, అక్కడ వరకు ఓకే చెప్పచ్చు. ఇంకా రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు అది కూడా ఓకే. అనపర్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు అని చెప్పేశారు. ఇతను నల్లమల్లి రామకృష్ణారెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ సింబల్ మీద అతను పోటీ చేసి ఉంటే ఈ రోజున మనం రవిప్రకాష్ గారు చెప్పినటువంటి ఏదైతే స్టడీ ఉందో అది మనం ఖచ్చితంగా దాన్ని మనం మద్దతు ఇవ్వచ్చు, దాన్ని మనం ఒప్పుకోవచ్చు. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఈయన సీట్ ఇవ్వకపోయేసరికి ఇంటింటికి తిరగటం వల్ల కొంత సానుభూతి అయితే వచ్చినమాట వాస్తవమే. కానీ ఈయన కొత్తగా భారతీయ జనతా పార్టీ సింబల్ మీద పోటీ చేయటం అనేది పెద్ద సమస్యగా మారింది. ఇతను ఇంటింటికి తిరిగి పూర్వం నుంచి తన తండ్రి గారు అయితే గతంలో 4-5 దఫాలుగా అసెంబ్లీని పోటీ చేశారంటే అతను సైకిల్ గుర్తు మీదే పోటీ చేశారు. అతను వారసత్వంగా వచ్చిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా ఇదే సైకిల్ గుర్తు అక్కడ జనానికి అలవాటు చేశారు. ఈయనప్పుడు పార్టీ మారటం కానీ పార్టీ ఫిరాయించడం కానీ ఇటువంటి అలవాట్లు ఈ కుటుంబానికి లేదు. రామకృష్ణారెడ్డి గారంటే తెలుగుదేశం, మూలారెడ్డి గారంటే తెలుగుదేశం, సైకిల్ గుర్తు ఇదే జనం బ్లండగా వీళ్ళ గురించి పెట్టుకున్నటువంటి ఆ బ్లండ్ గుర్తు. ఈ నేపథ్యంలో ఇతను కమల పువ్వు గుర్తు జనంలోకి తీసుకెళ్తాం అనేది పెద్ద సమస్యగా మారింది. ఇక్కడ ఇంకో మాట కూడా ఏమన్నారంటే రవిప్రకాష్ గారు, అక్కడ ఎవరైతే సిట్టింగ్ శాసనసభ్యులు ఉన్నారో డాక్టర్ గారు సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు అతను జనంలో అట్టే కలవరు అన్నారు. ఓకే, అదే కాదు రవిప్రకాష్ గారు ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. ఆయన జనంలో కలవపోవటం మాత్రమే కాదు, అతని శ్రీమతి ఎవరైతే ఉన్నారో ఆమె రాజ్యాంగేతర శక్తిగా ఇక్కడ ఉన్నటువంటి పరిపాలన విభాగంలో ఆమె ఎంటర్ అవటం కూడా కొంత బ్యాడ్ అయ్యే పరిస్థితి ఉంది. కానీ రెడ్డి సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి అనపర్తి నియోజకవర్గంలో మ్యాక్సిమం అంటే 60 to 70% రెడ్డిలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం చూపిస్తూ ఉన్నారు. కాబట్టి రవిప్రకాష్ గారు చెప్పినంత ఈజీగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి లేదు. ఫస్ట్ అట్ ఆల్ ఆయన గుర్తును జనంలోకి తీసుకెళ్తాం ఒకటి, సమయం తక్కువగా ఉంది. రెండోది, ఎవరైతే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానిస్తున్నారో వాళ్ళందరూ తన వైపు తిప్పుకోవటం ఒకటి. మూడోది ఏంటంటే ఇతని కేడర్ అయితే బలంగా ఉంది. ఇతను చెప్పిన దాన్ని బట్టి ఉంటే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గెలవచ్చు, కాకపోతే నల్లేరు మీద నడక కాదు.
గట్టి పోటీ, గట్టి ప్రయత్నం చేయాల్సిన అవసరం అక్కడ ఎంతైనా ఉంది. ఇక రెండోది వస్తే రాజానగరం ఇతను జక్కంపూడి రాజాకి ఇచ్చారు. జక్కంపూడి రాజా కూడా గట్టి పోటీ ఉంది అక్కడ. అతని మీద జనసేన అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా గట్టిగా ఉన్నారు. అయితే రాజాతో పోల్చుకుంటే రాజకీయంగా అంత అనుభవం లేని వ్యక్తి, వ్యూహం లేని వ్యక్తి కాబట్టి ఇతను చాలా బ్లండగా రవిప్రకాష్ గారు జక్కంపూడి రాజా గెలుపు ఇచ్చారేమో కానీ అక్కడ జనసేన బలంగా ఉంది. కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నారు రాజానగరంలో, జనసేన బలంగా ఉంది. దీనికి తోడు అదర్ కమ్యూనిటీలో కూడా బత్తుల బలరామకృష్ణ ఎంతో కొంత తెచ్చుకున్నారు. కానీ వీళ్ళిద్దరికీ కూడా ఎవరికి క్లీన్ చిట్ ఇచ్చే పరిస్థితి లేదు. వీళ్ళిద్దరూ కూడా తగ్గాపోరు, 50-50 ఛాన్స్ అయితే ఇక్కడ ఉంది. ఓకే, రాజమండ్రి రూరల్ పక్కన పెడితే ఇక అక్కడితో రాజమండ్రి జిల్లా అయిపోయింది. ఇక్కడ ముమ్మడి తూర్పుగోదావరి జిల్లా మనం కంప్లీట్ చేసుకున్నాం. పశ్చిమ గోదావరి జిల్లాకి వెళ్తే పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఓకే, అక్కడ ఖచ్చితంగా నిమ్మల రామానాయుడు గారు వెస్ట్ గోదావరిలో ఫస్ట్ సీట్ ఎవరంటే రామానాయుడు గారు విజయం సాధిస్తారు. ఉండి రఘురామకృష్ణరాజు గారు అని చెప్పేసి రవిప్రకాష్ గారు చెప్పారు. రఘురామకృష్ణరాజు గారు పోటీ చేస్తున్నారు, మంచి డబ్బు ఖర్చు పెడతారు, అంతా బాగానే ఉంది, అందుబాటులో ఉండరు అనే ప్రచారం గట్టిగా అక్కడ ఉండిలో సాగుతూ ఉంది. ఎవరైతే శివరామరాజు ఇండిపెండెంట్గా వేశారో అతను గట్టి పోటీ ఇస్తూ ఉన్నాడు, చాలా గట్టి పోటీ ఇస్తూ ఉన్నాడు అతను. సో అతను పోటీ గట్టి పోటీ, ఇండిపెండెంట్ గట్టి పోటీ వల్ల అతను గెలిచే అవకాశం లేదు. కానీ కూటమి ఓటును అతను పీల్చుకుంటాడు కాబట్టి మధ్యలో ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థి సుదర్శన్ రాజు సైలెంట్ ఓటింగ్గా ఈ ఓటు ట్రాన్స్ఫర్ వల్ల మధ్యలో అతను గెలిచే అవకాశం ఉందని చెప్పేసి అనేక మంది అక్కడ చెప్తా ఉన్నారు. అయితే రఘురామకృష్ణరాజు గారి మీద సానుభూతి ఉందా? సానుభూతి అయితే ఏమీ లేదు, కానీ ఆయన అంటూ విజయం సాధిస్తే కేవలం డబ్బు ప్రభావంతో సాధించాలి, అదొక్కటే ఆయనకి బలంగా కనపడతా ఉంది. కాకపోతే ఇక్కడ వీళ్ళిద్దరూ అంటే రఘురామకృష్ణరాజు ఈ ఎవరైతే ఇండిపెండెంట్ ఉన్నారో ఇద్దరు టీడీపీ నుంచే కాబట్టి వీళ్ళిద్దరు ఒక గట్టి పోటీలో మధ్యలో వైసీపీ కాస్త చేస కనపడతా ఉంది. రవిప్రకాష్ గారు చెప్పినట్టు ఇక్కడ మనం రఘురామకృష్ణరాజు గారికి వన్ సైడ్ అయితే ఎలక్షన్ లేదు ఉండి నియోజకవర్గంలో. రెండోది ఈయన దెందులూరు అబ్బయ్య చౌదరికి ఇచ్చేటతను వైసీపీ, అక్కడ అంటే అవకాశం లేదు. వైసీపీ అబ్బయ్య చౌదరి గారు 2019లో గాలిలో ఆయన గెలిచాడు. గెలిచిన తర్వాత ఎవరైతే ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇతను ఉన్నారో మన chinthamaneni ప్రభాకర్ ఉన్నారో అతనితో పోల్చుకుంటే సౌమ్యుడు, వివాదరహితుడు, చక్కగా చేసుకుంటూ వచ్చాడు అని ఇతని మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి. మట్టి మాఫియా అని ఇతరత్రా కొన్ని ఉన్నాయి, నన్ను అవినీతి ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇతను ఇతని నాన్నగారు కలిసి చాలా చాలా ఇల్లీగల్ వ్యవహారాలు చేస్తున్నారని ఆరోపణలు ఉన్నా కానీ Chinthamaneni ప్రభాకర్తో పోల్చుకుని అంత కాకపోయినా ఈ ఎలక్షన్లో అబ్బాయి చౌదరికి మనం క్లీన్ చిట్ ఇవ్వలేం. కారణం ఏంటంటే Chinthamaneni ప్రభాకర్ అక్కడ మండల పరిషత్ అధ్యక్షుల నుంచి ప్రస్థానం ప్రారంభించిన వ్యక్తి. దెందులూరు నియోజకవర్గంలో అతనికి పట్టు ఉంది, టీం ఉంది, నెట్వర్క్ ఉంది, మంచి కార్యకర్తలు ఉన్నారు. అతను మైనస్ వల్ల ఏంటంటే నోటు దురుసు, స్పీడ్, ఇదొకటే మైనస్. దాన్ని తగ్గించుకుని ఆయన గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇక్కడైతే రవిప్రకాష్ గారు స్టడీ కొంచెం అటు ఇటు అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మా అంచనా ప్రకారం Chinthamaneni ప్రభాకర్ గెలిచే ఛాన్స్ అయితే ఇక్కడ కనపడతా ఉంది. ఇకపోతే కొవ్వూరు ముప్పిడి వెంకటేశ్వరరావు ఓకే, ఆచంట పితాని సత్యనారాయణ గారు ఓకే, Nidadavolu kandula durgesh okay, అదేవిధంగా Narsapuram Bommidi Nayakar Janasena party okay, Bhimavaram Pulivarthi Ramanjaneyulu Janasena party okay, Tanuku Arimilli Radhakrishna okay, Tadepalligudem మరి పోలిశెట్టి శ్రీనివాస్ జనసేన పార్టీ ఓకే, ఉంగుటూరు ధర్మరాజు గారు ఓకే, అలాగే బండేటి చంటి ఏలూరు తెలుగుదేశం పార్టీ ఓకే, గోపాలపురం మళ్ళీ ఈయన తానేటి వనితకి ఇచ్చారు. తానేటి వనిత మాజీ హోంశాఖ మంత్రి, ఆమె మీద చాలా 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 ఆరోపణలు ఉన్నాయి. ఆ గోపాలపురం ఎస్సీ రిజర్వ్ స్థానం, అక్కడ తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి maddipati venkatraju. మరి గతంలో ఇతను తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కొంతకాలం చంద్రబాబు నాయుడు గారికి అత్యంత నమ్మకమైన వ్యక్తిగా అతను ఒక ఎంప్లాయీగా పనిచేశాడు. తర్వాత అక్కడ ముప్పిడి వెంకటేశ్వరరావు అప్పటికే అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉండేవారు. అతను తీసేసి ఇతను ఇచ్చిన సందర్భంలో కొంతకాలం తెలుగుదేశం పార్టీలో గ్రూపులు నడిచాయి. తర్వాత మరి ముప్పిడి వెంకటేశ్వరరావు కొవ్వూరు సీట్ ఇవ్వడంతో అక్కడ గోపాలరాజు గారే మరి ఎక్కువగా రోల్ చేశారు. అక్కడ చౌదరి కమ్యూనిటీ ఉంది. చౌదరి కమ్యూనిటీ సారీ గోపాలరాజు గారు వెంకటరాజు, చౌదరి కమ్యూనిటీ వెంకటరాజు గారికి పూర్తి కోఆపరేట్ చేస్తూ ఉన్న నేపథ్యంలో మరి మొన్నటిదాకా ఎవరైతే మాజీ జడ్పీ చైర్మన్ మరి ముళ్ళపూడి రాంబాబు గారు కొంత కోపగించారు. కోపగిస్తే ఆయన కూడా మరి ఈ మధ్యకాలంలో ఇతను గెలుపు కోసం కృషి చేస్తారని మాకు సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ హోమ్ మినిస్టర్ తానేటి వంతు గెలిచే అవకాశాలు ఏమి కనపడలేదు. సో ఇక్కడ టీడీపీ వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే పోలవరం వైసీపీ ఓకే, చింతలపూడి కూడా వైసీపీ ఓకే. సో ఇవి చూసుకుంటే పశ్చిమ గోదావరి జిల్లాలో మరి మనం అతన్ని ఏకీభవించిన రెండే రెండు ఉండి, గోపాలపురం ఈ రెండు, అలాగే దెందులూరు, ఈ మూడు కూడా రవిప్రకాష్ గారి స్టడీ రాంగ్ ఫీడింగ్ వెళ్ళిందని మనం చెప్పవచ్చు. అదేవిధంగా రాజమండ్రి జిల్లాలో చూసుకుంటే అనపర్తి, రాజనగరం ఈ రెండు కూడా రాంగ్ ఫీడింగ్ అని చూసుకోవచ్చు. సో ఎన్నికలు దగ్గర పడుతూ ఉన్నాయి కాబట్టి చూద్దాం, ఇంకా ఎదరికెళ్ళి కొద్ది సమీకరణాలు మారుతాయి. మరి ఏది కరెక్ట్గా వస్తుంది అనేది మనం వెయిట్ చేద్దాం. Thank you so much. నమస్తే, welcome to RVMC. మనం ఇప్పటిదాకా కోనసీమ, కాకినాడ జిల్లాల్లో TV9 Ravi Prakash గారు చేసినటువంటి స్టడీ అనే కార్యక్రమంలో ఆ సీట్ల అనాలిసిస్లో ఉన్నటువంటి ఆయనకి అందినటువంటి రాంగ్ ఫీడింగ్, ఆయనకి ఇక్కడి నుంచి అందినటువంటి కొన్ని తప్పుడు సమాచారం ఏదైతే ఉందో దాని మీద మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మరి ఇందులో భాగంగా కాకినాడ జిల్లా మనం కంప్లీట్ చేసాం, కోనసీమ జిల్లా కూడా కంప్లీట్ చేసాం. మరి ఇప్పుడు రాజమండ్రి జిల్లాకు వస్తే ఆయన రాజమండ్రి జిల్లాలో మరి రాజమండ్రి రూరల్ బుచ్చయ్య చౌదరికి క్లీన్ చిట్ ఇచ్చాడు. అతను బుచ్చయ్య చౌదరికి విద్యా అవకాశాలు ఉన్నట్టుగా ఆయన చెప్పారు. ఓకే, అక్కడ మరి వైఎస్ఆర్సీపీ నుంచి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ ఎవరైతే సిట్టింగ్ మంత్రి ఉన్నారో ఈయన రామచంద్రపురం నుంచి అక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి రాజమండ్రి రూరల్లో ఆయన పోటీ చేస్తూ ఉన్నారు. ఆయన మీద మరి బుచ్చయ్య చౌదరి అక్కడ సిట్టింగ్ శాసనసభ్యుడు అతను పోటీలో ఉన్నారు. పోటీ రసవత్తరంగా ఉన్నా కానీ విన్ ఛాన్స్ మాత్రం బుచ్చయ్య చౌదరిదే, అక్కడ వరకు ఓకే చెప్పచ్చు.
ఇంకా రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు, అది కూడా ఓకే. అనపర్తి నల్లమల్లి రామకృష్ణారెడ్డి గారు అని చెప్పేశారు ఇతను. నల్లమల్లి రామకృష్ణారెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ సింబల్ మీద అతను పోటీ చేసి ఉంటే ఈ రోజున మనం రవిప్రకాష్ గారు చెప్పినటువంటి ఏదైతే స్టడీ ఉందో అది మనం ఖచ్చితంగా దాన్ని మనం మద్దతు ఇవ్వచ్చు, దాన్ని మనం ఒప్పుకోవచ్చు. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఈయన సీట్ ఇవ్వకపోయేసరికి ఇంటింటికి తిరగటం వల్ల కొంత సానుభూతి అయితే వచ్చినమాట వాస్తవమే. కానీ ఈయన కొత్తగా భారతీయ జనతా పార్టీ సింబల్ మీద పోటీ చేయటం అనేది పెద్ద సమస్యగా మారింది. ఇతను ఇంటింటికి తిరిగి పూర్వం నుంచి తన తండ్రి గారు అయితే గతంలో 4-5 దఫాలుగా అసెంబ్లీని పోటీ చేశారంటే అతను సైకిల్ గుర్తు మీదే పోటీ చేశారు. అతను వారసత్వంగా వచ్చిన నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా ఇదే సైకిల్ గుర్తు అక్కడ జనానికి అలవాటు చేశారు. ఈయనప్పుడు పార్టీ మారటం కానీ పార్టీ ఫిరాయించడం కానీ ఇటువంటి అలవాట్లు ఈ కుటుంబానికి లేదు. రామకృష్ణారెడ్డి గారంటే తెలుగుదేశం, మూలారెడ్డి గారంటే తెలుగుదేశం, సైకిల్ గుర్తు ఇదే జనం బ్లండగా వీళ్ళ గురించి పెట్టుకున్నటువంటి ఆ బ్లండ్ గుర్తు. ఈ నేపథ్యంలో ఇతను కమల పువ్వు గుర్తు జనంలోకి తీసుకెళ్తాం అనేది పెద్ద సమస్యగా మారింది. ఇక్కడ ఇంకో మాట కూడా ఏమన్నారంటే రవిప్రకాష్ గారు, అక్కడ ఎవరైతే సిట్టింగ్ శాసనసభ్యులు ఉన్నారో డాక్టర్ గారు సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు అతను జనంలో అట్టే కలవరు అన్నారు. ఓకే, అదే కాదు రవిప్రకాష్ గారు ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. ఆయన జనంలో కలవకపోవటం మాత్రమే కాదు, అతని శ్రీమతి ఎవరైతే ఉన్నారో ఆమె రాజ్యాంగేతర శక్తిగా ఇక్కడ ఉన్నటువంటి పరిపాలన విభాగంలో ఆమె ఎంటర్ అవటం కూడా కొంత బ్యాడ్ అయ్యే పరిస్థితి ఉంది. కానీ రెడ్డి సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి అనపర్తి నియోజకవర్గంలో మ్యాక్సిమం అంటే 60 to 70% రెడ్డిలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం చూపిస్తూ ఉన్నారు. కాబట్టి రవిప్రకాష్ గారు చెప్పినంత ఈజీగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి లేదు. ఫస్ట్ అట్ ఆల్ ఆయన గుర్తులు జనంలోకి తీసుకెళ్తాం ఒకటి, సమయం తక్కువగా ఉంది. రెండోది, ఎవరైతే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానిస్తున్నారో వాళ్ళందరూ తన వైపు తిప్పుకోవటం ఒకటి. మూడోది ఏంటంటే ఇతని కేడర్ అయితే బలంగా ఉంది. ఇతను చెప్పిన దాన్ని బట్టి ఉంటే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గెలవచ్చు, కాకపోతే నల్లేరు మీద నడక కాదు, గట్టి పోటీ గట్టి ప్రయత్నం చేయాల్సిన అవసరం అక్కడ ఎంతైనా ఉంది. ఇక రెండోది అయితే రాజానగరం ఇతను జక్కంపూడి రాజాకి ఇస్తే జక్కంపూడి రాజా కూడా గట్టి పోటీ ఉంది అక్కడ. అతని మీద జనసేన అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా గట్టిగా ఉన్నారు. అయితే రాజాతో పోల్చుకుంటే రాజకీయంగా అంత అనుభవం లేని వ్యక్తి, వ్యూహం లేని వ్యక్తి కాబట్టి ఇతను చాలా బ్లండగా రవిప్రకాష్ గారు జక్కంపూడి రాజా గెలుపు ఇచ్చారేమో. కానీ అక్కడ జనసేన బలంగా ఉంది, కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నారు రాజానగరంలో, జనసేన బలంగా ఉంది. దీనికి తోడు అదర్ కమ్యూనిటీలో కూడా బత్తుల బలరామకృష్ణ ఎంతో కొంత తెచ్చుకున్నారు. కానీ వీళ్ళిద్దరికీ కూడా ఎవరికి క్లీన్ చిట్ ఇచ్చే పరిస్థితి లేదు. వీళ్ళిద్దరూ కూడా తగ్గాపూరు 50-50 ఛాన్స్ అయితే ఇక్కడ ఉంది. ఓకే, రాజమండ్రి రూరల్ పక్కన పెడితే ఇక అక్కడితో రాజమండ్రి జిల్లా అయిపోయింది. ఇక్కడ ముమ్మడి తూర్పుగోదావరి జిల్లా మనం కంప్లీట్ చేసుకున్నాం.
పశ్చిమ గోదావరి జిల్లాకి వెళ్తే పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఓకే, అక్కడ ఖచ్చితంగా నిమ్మల రామానాయుడు గారు వెస్ట్ గోదావరిలో ఫస్ట్ సీట్ ఎవరంటే రామానాయుడు గారు విజయం సాధిస్తారు. ఉండి raghuramakrishnam raju గారు అని చెప్పేసి రవిప్రకాష్ గారు చెప్పారు. raghuramakrishnam raju గారు పోటీ చేస్తున్నారు, మంచి డబ్బు ఖర్చు పెడతారు, అంతా బాగానే ఉంది, అందుబాటులో ఉండరు అనే ప్రచారం గట్టిగా అక్కడ ఉండిలో సాగుతూ ఉంది. ఎవరైతే శివరామరాజు ఇండిపెండెంట్గా వేశారో అతను గట్టి పోటీ ఇస్తూ ఉన్నాడు, చాలా గట్టి పోటీ ఇస్తూ ఉన్నాడు అతను. సో అతను పోటీ గట్టి పోటీ, ఇండిపెండెంట్ గట్టి పోటీ వల్ల అతను గెలిచే అవకాశం లేదు. కానీ కూటమి ఓటును అతను పీల్చుకుంటాడు కాబట్టి మధ్యలో ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థి సుదర్శన్ రాజు సైలెంట్ ఓటింగ్గా ఈ ఓటు ట్రాన్స్ఫర్ వల్ల మధ్యలో అతను గెలిచే అవకాశం ఉందని చెప్పేసి అనేక మంది అక్కడ చెప్తా ఉన్నారు. అయితే రఘురామకృష్ణరాజు గారి మీద సానుభూతి ఉందా? సానుభూతి అయితే ఏమీ లేదు, కానీ ఆయన అంటూ విజయం సాధిస్తే కేవలం డబ్బు ప్రభావంతో సాధించాలి, అదొక్కటే ఆయనకి బలంగా కనపడతా ఉంది. కాకపోతే ఇక్కడ వీళ్ళిద్దరూ అంటే రఘురామకృష్ణరాజు ఈ ఎవరైతే ఇండిపెండెంట్ ఉన్నారో ఇద్దరు టీడీపీ నుంచే కాబట్టి వీళ్ళిద్దరు ఒక గట్టి పోటీలో మధ్యలో వైసీపీ కాస్త చేస కనపడతా ఉంది. రవిప్రకాష్ గారు చెప్పినట్టు ఇక్కడ మనం రఘురామకృష్ణరాజు గారికి వన్ సైడ్ అయితే ఎలక్షన్ లేదు ఉండి నియోజకవర్గంలో. రెండోది ఈయన దెందులూరు అబ్బయ్య చౌదరికి ఇచ్చేటతను వైసీపీ, అక్కడ అంటే అవకాశం లేదు. వైసీపీ అబ్బయ్య చౌదరి గారు 2019లో గాలిలో ఆయన గెలిచాడు. గెలిచిన తర్వాత ఎవరైతే ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇతను ఉన్నారో మన Chinthamaneni ప్రభాకర్ ఉన్నాడో అతనితో పోల్చుకుంటే సౌమ్యుడు, వివాదరహితుడు, చక్కగా చేసుకుంటూ వచ్చాడు అని ఇతని మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి. మట్టి మాఫియా అని ఇతరత్రా కొన్ని ఉన్నాయి, నన్ను అవినీతి ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇతను ఇతని నాన్నగారు కలిసి చాలా చాలా ఇల్లీగల్ వ్యవహారాలు చేస్తున్నాడు ఆరోపణలు ఉన్నా కానీ Chinthamaneni ప్రభాకర్తో పోల్చుకుని అంత కాకపోయినా ఈ ఎలక్షన్లో అబ్బాయి చౌదరికి మనం క్లీన్ చిట్ ఇవ్వలేం. కారణం ఏంటంటే Chinthamaneni ప్రభాకర్ అక్కడ మండల పరిషత్ అధ్యక్షుల నుంచి ప్రస్థానం ప్రారంభించిన వ్యక్తి. దెందులూరు నియోజకవర్గంలో అతనికి పట్టు ఉంది, టీం ఉంది, నెట్వర్క్ ఉంది, మంచి కార్యకర్తలు ఉన్నారు. అతను మైనస్ వల్ల ఏంటంటే నోటు దురుసు, స్పీడ్, ఇదొకటే మైనస్. దాన్ని తగ్గించుకుని ఆయన గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఇక్కడైతే రవిప్రకాష్ గారు స్టడీ కొంచెం అటు ఇటు అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మా అంచనా ప్రకారం Chinthamaneni ప్రభాకర్ గెలిచే ఛాన్స్ అయితే ఇక్కడ కనపడతా ఉంది. ఇకపోతే కొవ్వూరు ముప్పిడి వెంకటేశ్వరరావు ఓకే, ఆచంట పితాని సత్యనారాయణ గారు ఓకే, Nidadavolu kandula durgesh okay, అదేవిధంగా Narsapuram Bommidi Nayakar Janasena party okay, Bhimavaram Pulivarthi Ramanjaneyulu Janasena party okay, Tanuku Arimilli Radha Krishna okay, Tadepalligudem మరి పోలిశెట్టి శ్రీనివాస్ జనసేన పార్టీ ఓకే, ఉంగుటూరు ధర్మరాజు గారు ఓకే, అలాగే Bandeti Chanti Eluru Telugu Desam party okay, Gopalapuram మళ్ళీ ఈయన తానేటి వనితకి ఇచ్చారు. తానేటి వనిత మాజీ హోంశాఖ మంత్రి, ఆమె మీద చాలా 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 ఆరోపణలు ఉన్నాయి.
ఆ గోపాలపురం ఎస్సీ రిజర్వ్ స్థానం, అక్కడ తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి maddipati venkatraju. మరి గతంలో ఇతను తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కొంతకాలం చంద్రబాబు నాయుడు గారికి అత్యంత నమ్మకమైన వ్యక్తిగా అతను ఒక ఎంప్లాయీగా పనిచేశాడు. తర్వాత అక్కడ ముప్పిడి వెంకటేశ్వర అప్పటికే అక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉండేవారు. అతను తీసేసి ఇతను ఇచ్చిన సందర్భంలో కొంతకాలం తెలుగుదేశం పార్టీలో గ్రూపులు నడిచాయి. తర్వాత మరి ముప్పిడి వెంకటేశ్వర కొవ్వూరు సీట్ ఇవ్వడంతో అక్కడ గోపాలరాజు గారే మరి ఎక్కువగా రోల్ చేశారు. అక్కడ చౌదరి కమ్యూనిటీ ఉంది. చౌదరి కమ్యూనిటీ సారీ గోపాలరాజు గారు వెంకటరాజు, చౌదరి కమ్యూనిటీ వెంకటరాజు గారికి పూర్తి కోఆపరేట్ చేస్తూ ఉన్న నేపథ్యంలో మరి మొన్నటిదాకా ఎవరైతే మాజీ జడ్పీ చైర్మన్ మరి ములపూడి రాంబాబు గారు కొంత కోపగించారు. కోపగిస్తే ఆయన కూడా మరి ఈ మధ్యకాలంలో ఇతను గెలుపు కోసం కృషి చేస్తారని మాకు సమాచారం ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ హోమ్ మినిస్టర్ తానేటి వంతు గెలిచే అవకాశాలు ఏమి కనపడలేదు లేదు. సో ఇక్కడ టీడీపీ వచ్చే అవకాశం ఉంది. ఇకపోతే పోలవరం వైసీపీ ఓకే, చింతలపూడి కూడా వైసీపీ ఓకే. సో ఇవి చూసుకుంటే పశ్చిమ గోదావరి జిల్లాలో మరి మనం అతన్ని ఏకీభవించిన రెండే రెండు ఉండి, గోపాలపురం ఈ రెండు, అలాగే దెందులూరు, ఈ మూడు కూడా రవిప్రకాష్ గారి స్టడీ రాంగ్ ఫీడింగ్కి వెళ్ళిందని మనం చెప్పవచ్చు. అదేవిధంగా రాజమండ్రి జిల్లాలో చూసుకుంటే అనపర్తి, రాజనగరం ఈ రెండు కూడా రాంగ్ ఫీడింగ్ అని చూసుకోవచ్చు. సో ఎన్నికలు దగ్గర పడుతూ ఉన్నాయి కాబట్టి చూద్దాం, ఇంకా ఎదరికి వెళ్ళి కొద్ది సమీకరణాలు మారుతాయి. మరి ఏది కరెక్ట్గా వస్తుంది అనేది మనం వెయిట్ చేద్దాం. Thank you.